నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. అనకాపల్లి జిల్లా మండల కేంద్రం మునగపాకలో జరిగిన ఒక కార్యక్రమానికి విచ్చేసిన యలమంచిలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ప్రగడ నాగేశ్వరరావు విజయవాడ విపత్తుపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన ఆరోపణలపై స్పందించారు. విపత్తును కూటమి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, అధికార యంత్రాంగం, కూటమి శ్రేణుల ద్వారా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన వయసును సైతం లెక్క చేయకుండా అందిస్తున్న సహాయక చర్యలను చూసిన జగన్మోహన్ రెడ్డి జీర్ణించుకోలేకపోతున్నారని ఆరోపించారు. 2014లో హుదూద్ తుఫాను సమయంలో ఏ విధంగా శ్రమించారో అంతకు మించి విజయవాడ విపత్తు నుంచి బాధిత ప్రజలను భరోసాగా నిలుస్తున్నారని చెప్పారు. కరోనా సమయంలో మీ చావు మీరు చావండి అనే ధోరణిలో జగన్ ఇంటికే పరిమితమయ్యారన్నారు. అటువంటి వ్యక్తి ఇప్పుడు విజయవాడ విపత్తుపై ఆరోపణలు చేయడం దెయ్యాలు వేదాలు చెబుతున్నట్లుగా ఉందన్నారు. ఇది పార్టీల సమస్య కాదని ప్రజల సమస్య అయినందున చేతనైతే ఏమాత్రం మానవత్వం ఉంటే బాధితులను ఆర్థికంగా, సామాజికంగా ఆదుకోవాలని హితవు పలికారు. ఈ సమావేశంలో రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి దాడి ముసిలినాయుడు, టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి భీమరశెట్టి శ్రీనివాసరావు, రాష్ట్ర దళిత నాయకుడు డొక్కా నాగభూషణం, దాడి శివ, పెంటకోట శ్రీరామ్మూర్తి, బీలా లక్ష్మణరావు, కాండ్రేకుల శంకర్, పూసర్ల సత్యనారాయణ, దాడి అప్పలనాయుడు, సరగడం జగన్ తదితరులు పాల్గొన్నారు.
విజయవాడ తుఫాన్లో వరదలో పూర్తిగా మునిగిన పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఒక సర్పంచ్ కూడా తిరగలేని పరిస్థితుల్లో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన ప్రతి ఇంటికి వెళ్ళి ప్రజల యొక్క బాగోగులను, వాళ్ళ తాలూకా ఆహార పదార్థాలు కానీ, వైద్య సదుపాయాలు కానీ, అనేక మౌలిక సదుపాయాల గురించి తెలుసుకుని ఎప్పటికప్పుడు ప్రజలు ఏమైపోతున్నారని ఒక సర్పంచ్ కంట కిందకెళ్ళి ప్రతి ఈది ప్రతి రోడ్డుకి వెళ్ళి పరిశీలించి ప్రజల్ని ఎప్పుడు కూడా అప్రమత్తంలో ఉంచుతూ మరి అంత వరదలో కూడా ఇవాళ విజయవాడ కాపాడాడంటే అదొక చంద్రబాబు నాయుడికే దక్కింది. ఇవాళ ప్రపంచ దేశాలన్నీ కూడా ఆహా ముఖ్యమంత్రి అంటే ఇలా కూడా చేస్తారా, ఈ వయసులో ముఖ్యమంత్రి కూడా ఇంత వరదలో కూడా ఇంటికి వెళ్లకుండా వాళ్ళ యొక్క మంచి వాళ్ళ తాలూకా సురక్షితను కానీ, వాళ్ళ తాలూకా వరద ముప్పులో ఉన్న ఆహార పదార్థాల విషయంలో కానీ, వైద్య సదుపాయాలు కానీ దగ్గరుండి పరిశీలించి ఏకైక నాయకులు ఎవరు ఉన్నారంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు. మన గతంలో చూసాం, హుదూద్ తుఫాన్లో 15 రోజులు విశాఖపట్నంలో ఉండి మరలా యథార్థ పరిస్థితికి వచ్చేవాడు అక్కడే ఉండి బస్సులోనే పడుకొని ఈ రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్రం విపత్తులు వచ్చినా సరే ఆయన ఎప్పుడు కూడా దగ్గరుండి ఈ రాష్ట్రాన్ని కాపాడే పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్ర ప్రజలను భవిష్యత్తు కాపాడే పరిస్థితులు ఇవాళ ఆయన పనిచేస్తుంటే ఇవాళ ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఒక ఆయన ఇంటి గురించే కష్టపడుతున్నారని చెప్తున్నారు. ఇవాళ కరోనా టైంలో ఒక్కరోజైనా నువ్వు 2 సంవత్సరాలు ఇంట్లో ఉన్నావు. ఇంతమంది ప్రజలు మరణిస్తుంటే, హాస్పిటల్లో మందులు లేకుండా కొట్టుమిట్టాడుతుంటే ఒక్కరోజైనా సరే వచ్చి నువ్వు ఎప్పుడైనా పరామర్శించావని అడుగుతున్నాను నేను. మరి ఈరోజు నీకు చేతకానితనం, నువ్వు ఏ రోజైనా వరదల్లో కానీ వర్షంలో కానీ రైతులు కానీ పంటల్లో నష్టపోతుంటే హెలికాప్టర్లో తిరిగి వెళ్ళిపోయావు. కానీ ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 70 తాలూకా మంచితనానికి, ప్రజల తాలూకా ఈ వరదలో ఉన్న నష్టాన్ని పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు అధికారులకు ఆదేశాలు ఇస్తూ తన సహచర మంత్రులను కానీ ఎమ్మెల్యేలు కానీ కార్యకర్తలు కానీ నాయకులు కూడా నిద్ర లేకుండా ప్రజలను కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని రాత్రి పగలు కష్టపడే ముఖ్యమంత్రి ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు. మరో అలాంటి నాయకుడి మీద ఈ చేతకనతనాన్ని అవాకులు చవాకులు వేసి ఈ రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టడానికి ప్రయత్నిస్తున్నావు. నీవు చేసిన ప్రలాపన ఈవేళ ప్రజలు తెలుసుకుంటున్నారు. ఇవాళ ఆపదలో ఉంటే వాళ్ళు పరామర్శించి వాళ్ళు సాయం చేసే బదులు నేనున్నాననేది చెప్పకుండా ఇవాళ అధికారంలో అంత సేవ చేసి ప్రజల తాలూకు గురించి పాటుపడుతుంటే ఆయన మీద బురద చల్లడము నీ తాలూకా పరిపాలన నైతిక విలువ తెలుస్తుంది. అందు గురించి ఇప్పుడేం సరే తెలుసుకొని ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పారో మళ్ళా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని కాపాడుతారని ఎన్ని వ్యక్తులు వచ్చినా సరే ఆయన ఒక్కడే ఈ రాష్ట్రం కాపాడే శక్తి సామర్థ్యం ఆయన కూడా ప్రజలు గుర్తించారు. కాబట్టి ఆయన చూసి నేర్చుకోమని చెప్తున్నాం.